వెరీ గుడ్ డే ఈరోజు, ఎందుకంటే ఇంతమంది ఆర్టిస్ట్ ఒక కథను అనుకొని నేను ఈ పోస్టర్ చూసే నేను ఎక్సైట్ అయ్యానండి. అంటే నాకు తెలీదు, ఈ సిరీస్ గురించి తెలీదు, ఐడియా లేదు నాకు. అభిజ్ఞ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేస్తే ఆ పోస్టర్ చూసి ఇది క్రేజీగా ఉంది పోస్టర్ అభిజ్ఞ, బాగుంది, కంగ్రాచులేషన్స్ అని పెట్టాను. నిజంగా నాకు అనిపించింది ఈ పోస్టర్ చూడగానే, ఎందుకంటే ప్రతి పోస్ట్లో నేను పోలీస్ డ్రెస్ వేసుకొని పోలీస్ ఆఫీసర్గా ఉంటాను పోస్టర్లో. ఫస్ట్ టైం లేడీ పోలీస్ ఇంత ఫిట్గా, ఇంత క్యారెక్టర్కి యాప్ట్గా అభిజ్ఞ కనిపించింది. అండ్ సో దానివల్ల నేను ఇక్కడున్నా. అండ్ తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసి అందరూ చాలామంది నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు, కొందరితో నేను ఆల్రెడీ వర్క్ చేశాను. And Recce is my one of my favourite web series. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఆ డైరెక్టర్ ఈ సిరీస్ డైరెక్టర్ చేస్తే నాకు ఇప్పుడే తెలిసింది ఇక్కడ వచ్చిన తర్వాత. సో ట్రైలర్ చాలా బాగుంది, ఎంచుకున్న కాన్సెప్ట్ చాలా బాగుంది. నాకు మెయిన్గా ప్రిమైజ్ చాలా బాగా నచ్చింది. ఆ ఊరు, ఆ వాతావరణం, ఆ విలేజ్. అండ్ అభిజ్ఞ, చరణ్ యాజ్ యాక్టర్స్గా నేను చూస్తున్నప్పుడు స్క్రీన్లో వాళ్ళు, అభిజ్ఞ నాకు పరిచయం అంత ఎక్కువ పరిచయం లేదు, కాకపోతే ఆవిడ క్లోజ్ ఫ్రెండ్ జాక్సన్ ఉంటారు. సో వీళ్ళు ఇంటర్నెట్లో ఫుల్ హంగామా చేస్తుంటారు అనమాట. సో వాళ్ళని ఫాలో అవుతుంటాను నేను. సో చాలా టాలెంటెడ్ పీపుల్ వీళ్ళు. అంటే నాకు ఎక్కడో అనిపించేది, ఇంత టాలెంటెడ్గా ఉన్నారు కదా, ఏ రోజు ఒకరోజు like I think she will get her due with a very crazy role, crazy character అనుకున్నాను. Because తన ప్రీవియస్ ఫిల్మోగ్రఫీ చూస్తే ఏ కథ అయినా ఏ పాత్ర అయినా ఆ కథకి వాల్యూ ఇస్తుంది తను తన వర్క్తో. ప్లస్ నాకు చాయ్ బిస్కెట్ నుంచి తను తెలుసు. అంటే తను అక్కడ వర్క్ చేసేటప్పుడు నేను అందాల రాక్షసి ప్రమోట్ చేస్తున్నప్పుడు నాకు ఇంటర్వ్యూస్ కూడా కొన్ని తీసుకున్నారు ఆవిడ. సో ట్రైలర్ చూసిన వెంటనే అనిపించింది this is gonna make some sound. అంటే నేను సిరీస్లు చేస్తున్నా, నేను ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ చేస్తున్నా, but the idea behind the trailer I like it, the writer specially, and I'm so happy because recognition to writer is very very less. కానీ ఇక్కడ మన ప్రొడక్షన్, మన ప్రొడ్యూసర్ గారు he mentioned her writing in the film, and each and every actor sir we already work together and very happy to be here. Congratulations to all. Sir, మీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ the whole team నిజంగా నేనైతే ఎక్సైటెడ్గా ఉన్నా. ఖచ్చితంగా this series నేను రాగానే శ్రీరామ్ గారికి చెప్పాను, సార్ ఇది ఖచ్చితంగా ఈ సిరీస్ బాగా చేస్తుంది, just promote it well. And I wish the whole team congratulations. And విరాటపాలెం, ఆ పాలెంలో నాకు ఏదైనా ఛాన్స్ ఉంటే నేను వచ్చేవాడిని. Because trailer చూసిన తర్వాత అనిపించింది I should also have been a part of this beautiful series. Congratulations to the whole team. And ఇక్కడ రాగానే చూస్తుంటే వైబ్స్ చాలా బాగుంది. ప్రతి ఆర్టిస్ట్, ప్రతి టెక్నీషియన్ చాలా కూల్గా కామ్గా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏం చేశారని. ఆ ట్రైలర్ చూస్తేనే నాకు అర్థమైంది అనమాట, లైక్ The content is always the king, and I personally believe this Viratapalem will surely engage you, because investigation ఉంది, అట్ the same time మూఢనమ్మకాల మీద కూడా ఉంది. సో నేను మూఢనమ్మకాలు అంతగా నమ్మను. అంటే నేను చాలా చూశాను. నేను ఒక సినిమా చేస్తున్న మూఢనమ్మకాల మీదనే, హార్డ్ హిట్టింగ్గా ఉంటుంది. సో ఎక్కడో ఈ ట్రైలర్ చూసినప్పుడు అనిపించింది, these kind of stories are need of hour. ఎందుకంటే చాలామంది కల్ట్ని ఫాలో అవుతూ, చాలామంది చాలా విషయాల్ని ఫాలో అవుతూ మన ఉన్న నిజ జీవితంలో ఉన్న ఆ క్రక్స్ ఏదైతే ఉందో, ఆ రియల్ లైఫ్ ఎమోషన్ ఏదైతే ఉందో అది మర్చిపోతున్నాం. ఎవరో చెప్పింది, ఎవరు చెప్పిందో విన్నది, అది నిజంగా అలా జరుగుతుందని చెప్పి మూఢనమ్మకాలు ఉండిపోయి they are losing their life. And I congratulate the writer, director and the screenplay writer. They have mention that word, screenplay writer. I'm so happy to listen this here. And నిజంగా you will enjoy this on June 27th. June 27th the series is releasing in ZEE5. Audience, నాకు తెలుసు, ఒక థ్రిల్లర్ అయినా సస్పెన్స్ అయినా ఏదైనా ఒక ట్రైలర్ వస్తే మీరు ఇమ్మీడియట్లీ చూసేస్తారు. సో I think ఈ ట్రైలర్ చూస్తే మీరు వెంటనే బింజ్ వాచ్ చేస్తారన్న నమ్మకం. ఎందుకంటే నేను బింజ్ వాచ్ చేయబోతున్నా ఆన్ జూన్ 27th. మీరు ఈ సిరీస్ని చూడండి and wish the whole team and congratulate them to already నేను సక్సెస్కి కంగ్రాచులేట్ చేస్తున్నా. Congratulations for your success. So June 27th watch this series and enjoy. And thank you Abhigna for calling me here. తెలీదు, జస్ట్ ఆ పోస్టర్ చూసి నేను చెప్పిన వెంటనే నువ్వు అడిగావు, నేను ఇక్కడ వచ్చాను. బట్ ట్రైలర్ చూడలేదు. ఇక్కడ చూసిన తర్వాత నాకు అనిపించింది, and this long way to go for you. She's a very very fine artist, she's very talented. And తను ఎంత టాలెంటెడ్, తన ఫ్రెండ్స్ కూడా అంతే talented. So 100% you will go long. And Sriram గారు, thank you so much. మీరు చెప్పిన ఒక మాట నాకు చాలా ఇష్టమైంది. వచ్చి మాట్లాడేటప్పుడు నేను అడిగాను, సార్ ఎలా సార్ ఏంటంటే, తను చెప్పారు, అభిజ్ఞ ఈ కథ మొత్తం చదివి వచ్చిన తర్వాత తన దగ్గర కూర్చొని నేను చేస్తాను, నేను ఎలాగైనా చేస్తాను, నేను కష్టపడతాను అన్నీ చెప్పింది. దానివల్లే నేను చాలా ఇంట్రెస్ట్ చూపించాను తన మీద. అండ్ అది కనిపిస్తుంది సార్ మీ ట్రస్ట్. యాజ్ అ ప్రొడ్యూసర్గా ఆర్టిస్టుల మీద ఉన్న ట్రస్ట్ మాత్రం చాలా చాలా ముఖ్యం. అండ్ మీరు ఆ పెట్టిన ట్రస్ట్ ఇవాళ ట్రైలర్లో కనిపిస్తుంది. సో మాలాంటి ఆర్టిస్ట్, లైక్ మాలాంటి ఆర్టిస్ట్కి ఇంకా ఇలాంటి సపోర్ట్ కావాలి, ఇలాంటి ప్రొడ్యూసర్స్ ముందు రావాలి, మా మీద నమ్మకం పెట్టాలి. మేము కూడా మంచి కథలు చెప్తాం, మంచిగా పర్ఫామ్ చేస్తాం, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాం. Thank you.